నా ఆత్మీయ స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నానండి. మన మహాగణుడు మహాదేవుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు దీనుడనైన నన్ను రెండు మార్లు కువైట్ దేశానికి సంగీత పరిచర్య చేయడానికి దేవుడు కృప చూపించి ఉన్నారు. అలాగే మస్కట్ దేశానికి వెళ్ళడానికి దేవుడు కృప చూపించి ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం ఈ నెల పన్నెండవ తారీఖు మరి రేపు ఉదయం ప్రయాణమై Dubai దేశానికి వెళ్ళడానికి మన దేవుడు కృప చూపిస్తున్నారండి. అలాగే నా తోటి దైవజనులు పత్తుల ఆశీస్సులు ట్రై గారు, మరికొందరు సేవకులు Dubai దేశానికి వెళుతున్నాం గనుక మా అందరి కొరకు మీరు ప్రార్థన చేయాలని మన స్నేహితులైన మీ అందరినీ కోరుచున్నాను. అలాగే ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు నుండి అక్కడ జరుగుతున్న గ్లోబల్ తెలుగు క్రిస్టియన్ మినిస్ట్రీస్ ఇరవై ఐదవ వార్షికోత్సవం సిల్వర్ జూబిలీ వేడుకలు అక్కడ జరుగుతున్నాయండి. ఇక్కడ మరి అక్కడ దైవజనులు డాక్టర్ పాలపర్తి సురేష్ బాబు గారు, అలాగే రెవరెండ్ బెంజమిన్ సామ్యుల్ మార్పు గారు, వీరి యొక్క ఆధీనంలో అక్కడ ఈ యొక్క global Telugu Christian ministries silver jubilee వేడుకలు జరుగుతున్నాయండి. ఆ యొక్క మీటింగ్స్లోనూ కూడా మరి మేము సంగీతం అందించడానికి దేవుడి దీనుడు కృప చూపుతున్నాడు. మీ అందరూ కూడా ప్రార్థించాలని మీకు తెలియజేస్తున్నాం. Dubai లో ఉన్న తెలుగు ప్రజలు, అలాగే మన దేవుని యొక్క బిడ్డలైన వారు, నా యొక్క ఆత్మీయ స్నేహితులు, మీ అందరూ కూడా మా కొరకు ప్రార్థించాలని దేవుని చిత్తమైతే నేను అక్కడికి వచ్చిన తర్వాత మనందరము కూడా కలిసి మన ప్రభునామాన్ని ఘనపరుద్దాం. అలాగే దైవజనులకు, తోటి కళాకారులకు అందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాం. ప్రతి వారు కూడా మా గురించి, మా యొక్క పరిచ ప్రయాణం కొరకు ప్రార్థించాలని, పరిచర్య కొరకు ప్రార్థించాలని మీకు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని, నన్ను, మనందరినీ దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.